దేవునికి వందనాలు, మమ్మీ డాడీ గారికి వందనాలు, కూడి వచ్చిన సంఘ బిడ్డలందరికీ వందనాలు. నాకు జాబు చాలా ఇబ్బంది అయిపోయిందండి. డాడీ గారు ఏ ప్రవచనం అయితే చెప్పారో అది నా జీవితంలో జరిగిందండి. అసలు రాదనుకున్నానండి. ముప్పై థర్టీ ప్లస్ వచ్చేసింది, అవ్వదు అని చెప్పి అన్నారండి. అయితే మళ్ళీ ఒక పదిహేను రోజులకి ఇంక వదిలేసుకున్న ఆశలు లేవు అనుకున్నానండి. తర్వాత డాడీ గారు ఏ ప్రార్థన అయితే చెప్పారు అది మళ్ళీ వాళ్ళే ఫోన్ చేసి నీకు మెయిల్ వస్తుందమ్మా చూడు, యాక్సెప్ట్ చేయని చెప్పి ఫోన్ చేశారండి. అది దేవుని చేసిన అద్భుతం అండి.
అది రాకముందు మీ మీ కంగారు ఎలాగ ఉండేది?
ఇల్లు ఇల్లు ఇంట్లో లోపం ఉందేమో అని చెప్పి చాలామంది అనేవారండి. ఓసారి బయట తప్పుకోండి అనేవారండి. తర్వాతేమో ఏ పని లేదు ఏ పని లేదు నీకు ఖాళీగా ఉంటున్నావా అనేవారండి. అయితే చాలా బాధ కలిగిందండి. తర్వాత డాడీ గారు ఏ ప్రవచనం అయితే చెప్పారో అది జరిగిందండి అక్షరాలను. దేవుని కృప.
దేవునికి
దేవునికి.
ప్రార్థన చేయండి, దేవుని చిత్తమైతే వెళ్ళిపోతాం, లేదంటే వెళ్ళమంటే అన్నాను. మమ్మీ గారు డాడీ గారు చెప్పారండి, అసలు వెళ్ళొద్దంటే వెళ్ళొద్దు, దేవుని చిత్తం ఏం లేదు, మీకు నేను ముందే ఏ ప్రవచనం అయితే చెప్పానో అదే నెరవేరుతుంది, అసలు మీరు ఇల్లు కదలొద్దు అని చెప్పారండి. శుక్రవారం ఉపవాస ప్రార్థన జరిగింది కదండి, విడుదల పరిచర్య. ఆ ప్రార్థనలో అన్నారు డాడీ గారు, నలభై ఎనిమిది గంటల్లో మీరు ఒక శుభవార్త వింటారు అన్నారండి. డాడీ గారు ఆ ప్రవచనం చెప్పిన రెండు రోజులు ఆదివారానికి ఈయనకి ఫోన్ వచ్చిందండి. మహేంద్ర ఫైనాన్స్లోని ఫోన్ వచ్చిందండి, మహేంద్ర ఫైనాన్స్ నుంచి రామచంద్రపురం. అందులో ఇప్పుడైనా జాబ్ చేసుకుంటున్నారండి.
ఆమె
డాడీ గారు ఇంకోటి కూడా అన్నారండి, ఇదైతే కన్ఫామ్ నీకు, ఇది తప్ప ఇంకోటి లేదు, దాని వెనకాల నీకు గవర్నమెంట్ జాబ్ కూడా వస్తుంది అన్నారు. దేవుని చిత్తమైతే అది కూడా త్వరలోనే రావచ్చు. ప్రస్తుతానికైతే డాడీ గారు చెప్పిన ప్రవచనం నెరవేరింది.
ఆమె
దేవుడు మా యందు ఉండి మా కుటుంబాన్ని అయితే ఎంతో మంది ఎన్నో విధాలుగా అన్నారండి. ఇంట్లోనే ఉంటున్నాం, ఇంట్లోనే ఉంటున్నాం, అక్కడ నీ అమ్మాలు సంపాదిస్తున్నారు, ఇక్కడేమో వీళ్ళు అమ్మాలు ఇస్తున్నారు, సూటిపోటు మాటలు ఎన్నో మాటలు మాట్లాడారండి. చిన్న పిల్లోడితో కూడా అనిపించుకున్నాడండి నా భర్త.
ఆమె
అలా అందరూ నోరు మూసిలాగా నా భర్తని రోజు తలెత్తుకునేలా చేసాడండి దేవుడు.
అవును.
వాళ్ళందరికీ బుద్ధి వచ్చేలాగే చేశాడండి. ఇప్పుడు వాళ్ళ వాళ్ళు ఎదురుకుండానే నా భర్త గర్వంగా వెళ్తున్నాడండి. నాకు ఆ విషయంలో చాలా ఆనందంగా ఉందండి. వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు వినొద్దు, మనం ఇక్కడే ఉందాం అని చెప్పగానే నా భర్త ఆగాడండి, వెళ్ళలేదండి. పట్టు పట్టు వెళ్దాం అని ఇంకా అనలేదండి. డాడీ గారు అయితే ఎప్పుడైతే చెప్పారో మీరు ఇల్లు అసలు కదలొద్దు అని, అప్పటి నుంచి డాడీ గారి మాట కొట్టివేయలేదండి. ఇంకా ఊసే ఎత్తలేదండి, ఇక్కడే ఉన్నారండి. నేను మళ్ళీ శుక్రవారం విడుదల పరిచర్య జరగాలని అనుకుంటున్నానండి, దేవుని చిత్తం అయితే.
రెండు చప్పట్లు కొట్టండి.
ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా. దేవుడు నిశ్చయముగా మిమ్మలను బహుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఆమేన్. ఆమేన్.